ఎందుకమ్మా మనకు ఎప్పుడు చూసినా పక్కన వారితో గొడవలు వేసుకుంటూనే ఉంటావు, వారిని శపిస్తూనే ఉంటావు? ఎందుకమ్మా, కామ్గా ఉండొచ్చు కదా. హే కరిష్మా, కామ్గా ఉండు. నీకేం తెలుసు ఆమె గురించి? ఎప్పుడు చూడు మన మీదే ఉంటుంది, ఏం చేసినా కూడా అన్ని తప్పులు పడుతూనే ఉంటుంది. అందుకే కదా నేను అరుస్తున్నాను, నీకేం తెలుసు? అయినా మనం చర్చికి వెళ్తూ ఉంటాం కదమ్మా, మనం ఇలాగా నెగిటివ్గా అలా ఎలా పడితే అలా ఇతరుల్ని శపిస్తే అది మన మీదకే వస్తుంది. అలా ఆలోచించకుండా ఎలా మాట్లాడుతున్నావమ్మా? అందుకనే కదా అంటున్నాను, అలా మాట్లాడడం తప్పు కదమ్మా. అందుకేనేమో మనకి మంచి ఇల్లు అన్ని హోదాలున్నాయి, కానీ కొన్ని కొన్ని పరిస్థితులు ఎక్కడవక్కడే ఉండిపోయాయి మన నోటిలో వచ్చే నెగిటివ్ మాటల వల్ల. చూడవలసిన మంచి కార్యాలు కూడా అందుకే చూడలేకపోతున్నామేమో. కరిష్మా చూడు, నీ వయసుకు తగ్గట్టు మాట్లాడు. ఇంకా చాలు చాలు కానీ ఇంకా వెళ్ళు. అయ్యో దేవా, ఏంటో మా మమ్మీ ఎప్పుడు మారుతుందో ఏమో. నన్ను శపిస్తుంది, డాడీని శపిస్తూ ఉంటుంది, పక్కన వారిని కూడా వదిలిపెట్టట్లేదు. ఎప్పుడు మారుతుందో, పరిస్థితులు ఎప్పుడు మారుతాయో. అబ్బా, తొందరగా కంప్లీట్ చేయాలి ఈ ప్రాజెక్ట్ని, చాలా లేట్ అయిపోతుంది. హే కరిష్మా, ప్రాజెక్ట్ కంప్లీట్ చేసావా? ఏం లేదు, రిఫ్రెష్మెంట్ కోసం అలా టీ తాగి వద్దామని. హా రూత్, ఉంది కొంచెం, ఇంకా కంప్లీట్ చేయాలి. హా వస్తాను వస్తాను. అయినా ఏంటో రూత్, మన బాస్ మనకి చాలా వర్క్ ఇచ్చేస్తున్నాడు. మనం మంచిగా అన్నీ బాగా చేస్తున్నామనేసి మన మీద ఎక్కువ వర్క్ ప్రెషర్ వేసేస్తున్నాడు కదా.
హా అవును అవును కరిష్మా, ఏం చేద్దాం, మనమంటే అంత నమ్మకం మన బాస్కి. <laughs> ఇంకేంటి కరిష్మా, ఏంటి సంగతులు? ఇంట్లో అందరు బాగున్నారు కదా?
హా బాగానే ఉన్నారు రూత్. నీతో కొంచెం కొన్ని విషయాలు మాట్లాడాలి రూత్, రేపు కలుద్దామా? ఓకే, తప్పకుండా కలుద్దాం కరిష్మా.
నా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ కొందనాలేసయ్యా. మా జీవితాలలో మీరు చేస్తున్న గొప్ప కార్యాలకై నీ కొందనాలు. మా స్థితిగతులను మారుస్తున్న దేవా నీ కొందనాలు. నీ యొక్క విశ్వాసాన్ని మాలో పెంపొందింపచేస్తూ విశ్వాసములో నమ్మిని ఎడల ప్రార్థించి ఎలా పొందుకోవాలో మాకు మాకు నేర్పిస్తున్న విధానానికై నీ కొందనాలు తండ్రి.
మా దినములు, మా యొక్క ప్రతి ఒక్క కార్యాలు నీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఏం తల్లి రూత్, వచ్చావా?
హా అమ్మా, వచ్చాను. వచ్చి ప్రేయర్ చేసుకుంటూ ఉన్నానమ్మా. అమ్మా, నువ్వు చేసే ప్రార్థన అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మన పరిస్థితులు మెల్లమెల్లగా దేవుడు చాలా మారుస్తున్నాడని నాకు అర్థమవుతుంది. అందుకనే నేను కూడా నీలాగా విశ్వాసంతో ప్రార్థన చేయడం నేర్చుకుంటున్నానమ్మా. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా మన పరిస్థితులను బట్టి నువ్వెప్పుడూ అలాగా వాటిని అనుసరించి ప్రేయర్ చేయలేదు, కానీ వాటిల్ని మంచిగా జరిగించినందుకు వందనాలని ప్రేయర్ చేసేదానివి. ఆ మాటలు నేను చాలా ఇష్టపడ్డానమ్మా. నిజంగా ఆ ప్రార్థనే ఇప్పుడు మనము ప్రతిఫలం చూడగలుగుతున్నాం.
హో, వెరీ గుడ్ అమ్మా రూతు, ప్రార్థన కూడా చాలా బాగా గమనిస్తున్నావు అయితే నువ్వు చాలా గొప్పదానివే తల్లి. అవును, మన బైబిల్ గ్రంథంలో అనేక మంది భక్తులు కూడా విశ్వాసము ద్వారా వారు చూడలేమనుకున్న కార్యాలను చూడగలిగారు. కాబట్టి దేవుని యందు విశ్వాసముతో, అంటే మన ముందున్నటువంటి జరగలేనటువంటి కార్యము జరిగింది అని నమ్మికతో దేవుని యొద్ద నుండి పొందుకోవడమే విశ్వాసముతో కూడినటువంటి క్రియ. అందుకే బైబిల్ గ్రంథములో హెబ్రీ పత్రికలో పదకొండవ అధ్యాయం ఒకటవ వచనములో విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునయ్యున్నవి.
ఆహా, అంటే ఎలాగమ్మా? నాకు అర్థం కాలేదు. అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువేంటి అంటే ఏంటి? అర్థమయ్యేలాగా చెప్పమ్మా.
హా, మంచి ప్రశ్న వేశావు రూత్, చెప్తాను వినమ్మా. చూడు, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునయ్యున్నది. అంటే మనము ఏ విషయం కోసమైతే లేకపోతే ఏ కార్యము కోసమైతే ఎదురు చూస్తూ ఉంటామో అది నిజస్వరూపము దాల్చాలి అంటే వాటిని మనము ఉన్నాయని నమ్మి, జరుగుతాయని నమ్మి దేవునిలో పలకడమే గొప్ప విశ్వాసం. అది కార్యము దాల్చే వరకు కూడా మనము పలుకుతూ దేవుని నుండి పొందుకోవడమే గొప్ప విశ్వాసముతో కూడినటువంటి క్రియ.
వావ్ అమ్మా, చాలా బాగా చెప్పావు. నిజంగా చాలామంది కూడా ఉన్న పరిస్థితులను బట్టి అలాగే మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజంగా దేవుని నమ్మిన బిడ్డలుగా విశ్వాసంలో ఎదుగుతున్నారన్నదానికి అర్థంగా లేనివి ఉన్నట్టు పలకడమే విశ్వాసపు క్రియ అని, అది క్రియరూపము దాల్చే వరకు కూడా మనము నమ్మి దేవునిలో అడగాలని పలకాలని చాలా చక్కగా అర్థమయ్యేలాగా చెప్పావమ్మా. హా అమ్మా, చెప్పడం మర్చిపోయాను. అదే మా ఫ్రెండ్ కరిష్మా ఉంది కదా, మన చర్చికి వస్తారే, ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి కలుద్దామని చెప్పింది, రమ్మని. వెళ్ళాలి, ఓకేనా?
ఓ రేపా తల్లి? ఆ ఓకే అమ్మా, జాగ్రత్త, మంచిగా దేవుని మాటలు పంచుకోండి, ఓకేనా?
ఓకే మమ్మీ, ఖచ్చితంగా. అరే టైం అయిపోయింది. Okay okay mummy, good night, పడుకుందాం. బాయ్ మమ్మీ, కరిష్మా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
ఓకే అమ్మా రూత్, జాగ్రత్త, త్వరగా వచ్చేసేయ్.
Hi Karishma, good morning.
Hi Ruth, చాలా thanks నీకు, కలుద్దామని చెప్పగానే ఇంటికొచ్చావు. నీలాంటి ఫ్రెండ్ నాకుండడం నేను చాలా అదృష్టవంతురాలిని.
Thank you Karishma. Me house చాలా బాగుంది కరిష్మా. అయినా ఆంటీ ఎంతగా ప్రార్థించి ఉంటుందో, ఇంత మంచిగా అన్నిటినీ దేవుడు మీకు అనుగ్రహించాడు కదా.
ఆహా, thank you Ruth. కానీ పైకి మాకు అన్నీ మంచిగానే ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని జరగవలసినవి జరగకుండా అక్కడే ఉండిపోయాయి. అందుకే నీతో కొన్ని విషయాలు మాట్లాడదామనే పిలిచాను. ఇంటిలో అమ్మకి ప్రేయర్ తక్కువ, ఎక్కువ పక్కింటి వారితో గొడవలు, వారిని శపిస్తూ ఉంటుంది. ఇంటిలో కూడా శాపనార్థాలు పలుకుతూ ఉంటుంది. ఇలాగుంటే ఎలాగ మేము ఆ కార్యాలు చూడగలం? అయినా ఎలాగ చేస్తే ఇలాంటివి తప్పి మంచి కార్యాలు చూడగలం రూత్?
అయ్యో అవునా కరిష్మా, పరిస్థితులు ఇంతలా ఉన్నాయా? నేను అసలు ఊహించలేదే. ఆంటీ చాలా ప్రార్థనా పరురాలు అనుకున్నాను, చర్చికి వస్తూ ఉంటారు కదా. అయినా కూడా ఇలాంటి విధానంలో ఉంటే విశ్వాసులుగా ఎలా కనిపిస్తాం? అవిశ్వాసులుగానే ఉండిపోతాం.
కానీ దేవునిలోనే దీనికి పరిష్కారం ఉంది కరిష్మా. చూడు కరిష్మా, మన బైబిల్ గ్రంథం నుండి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరవ వచనములో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము అని వ్రాయబడి ఉంది. చూసావా, ఒక మంచి విశ్వాసులుగా మనము దేవునిలో ప్రతి విషయములో విశ్వాసము కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు దేవునికి మనము ఇష్టమైన బిడ్డలుగా ఉంటామని చెప్పబడుతుంది. అలాగే తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా అని చెప్పబడుతుంది. చూసావా, ఏ ఫలం మనము ఏదైతే పలుకుతామో ఆ ప్రతిఫలము అనుభవిస్తాం. ఇతరుల్ని శపిస్తే ఆ ప్రతిఫలాన్ని అనుభవిస్తాం. ఇతరులను ఆశీర్వదిస్తే ఆ ప్రతిఫలాన్ని మనము అనుభవిస్తాం. కాబట్టి మంచినే విత్తాలి, మంచినే కోసుకోవాలి.
చాలా బాగా అర్థమయ్యేలాగా చెప్పావు రూత్. నిజంగా విశ్వాసులుగా దేవునిలో భయభక్తులు కలిగినటువంటి జీవితాన్ని కలిగి విశ్వాసముతో ప్రతిదీ కూడా దేవుని యొద్ద నుండి పొందుకోవాలని, మంచే విత్తి మంచి పంటనే కోసుకోవాలని చాలా మంచిగా చెప్పావు రూత్. నువ్వేమనుకోకపోతే నీకు ఒక విషయం చెప్తాను రూత్. మా మమ్మీని మీ మమ్మీ చేత మాట్లాడిస్తే చాలా విషయాలు నేర్చుకొని విశ్వాసములో బలపడుతుంది అనుకుంటున్నాను. ఏమంటావ్?
Oh super, good idea Karishma. Okay, ఏది ఒకసారి ఆంటీని పిలువు, చెప్తాను ఒక మాట.
హా మమ్మీ, మమ్మీ కరిష్మా వచ్చింది రా మమ్మీ, నీతో మాట్లాడుతుందంట. ఎలా ఉన్నావమ్మా రూత్, బాగున్నావా? ఎలా ఉంది జాబ్, అంతా మంచిగానే ఉందా?
హా బాగున్నాను ఆంటీ. ఆ అంతా మంచిగా ఉంది. ఏ లేదాంటీ, రేపు రావచ్చు కదా అలాగా ఇంటి వరకు. అమ్మ కూడా మీతో మంచిగా మాట్లాడుతుంది కదా. సరేనా ఆంటీ?
హో ఓకే అమ్మా రూత్, ఖచ్చితంగా వస్తాను. నువ్వింత ప్రేమగా అడుగుతుంటే ఎందుకు రాను, వస్తాను, మమ్మీతో మాట్లాడుకుంటాంలే.
ఓకే ఓకే ఆంటీ, అలాగే ఉంటాను కరిష్మా. ఓకే ఆంటీ, వెళ్ళొస్తాను, బాయ్. చాలా లేట్ అయిపోయింది, అమ్మ త్వరగా వచ్చేయమని చెప్పింది. అమ్మా నేను వచ్చేసాను. కరిష్మా వాళ్ళ ఇంట్లో అన్ని విషయాలు కొన్ని మాట్లాడింది, కొన్ని దేవుని విషయాలు మాట్లాడే వచ్చానమ్మా. రేపు కరిష్మా వాళ్ళ అమ్మ మన ఇంటికి వస్తుంది.
అవునా తల్లి, ఓకే రూత్, అలాగలాగే.
ప్రైజ్లాడమ్మా దీనా, బాగున్నావా? అదే నిన్న రూత్ ఇంటికొచ్చింది కదా, ఇంటికి రండాంటీ అని ఇన్వైట్ చేసింది. సో నీతో మాట్లాడి వెళ్దామని వచ్చానమ్మా. బాగున్నారా? అరే అక్క మీరా? ప్రైజ్ లార్డ్, రండి రండి అక్క, కూర్చోండి. చాలా రోజుల తర్వాత మా ఇంటికి వచ్చారు. దీనా, ఇంకా ఏంటి సంగతులు? అయినా మీ ఇల్లు అప్పుడెప్పుడో చూసినట్టుగా లేదే, ఏదో కొత్త కొత్త మార్పులు వచ్చాయి. హా హా అవునక్క, అంతా దేవుని కృప. దేవునికి ప్రతినిత్యం ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కాక నూతనమైన కార్యం చేసినందుకు వందనాలు దేవా అని విశ్వాసంతో ప్రార్థించేదాన్ని. అందుకనే దేవుడు ఈ మార్పులన్నీ తీసుకొచ్చాడక్క. అదే విశ్వాసం అంటే మనము చూడని వాటిని నమ్మి ఇది జరుగుతుంది అని గొప్ప పట్టుదలతో ప్రార్థిస్తామే, అది క్రియరూపకం దాలుస్తుంది. దానినే విశ్వాసం అంటారు కదక్కా. హా, అదేంటి దీనా, లేనిది ఉన్నట్టు పలకడం ఏంటి? అయినా విశ్వాసముతో ప్రార్థన అదేలా? ఆల్రెడీ మనం విశ్వాసులమే కదా. ఆహాహా, అలా అని కాదక్కా, మనం విశ్వాసులమే. అయితే విశ్వాసం అంటే మన ఎదుట లేని దానిని ఉంది అని నమ్మి దేవునిలో ప్రతినిత్యం అది జరిగే వరకు పలుకుతూ ఉంటామే, దానినే దృఢమైన విశ్వాసం అంటారు. చూడక్క, విశ్వాసం అనేది దేవుని బిడ్డలంగా మనకు అది ఒక స్తంభం లాంటిది. చూడు, బైబిల్ గ్రంథం నుండి ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనములో ప్రభు ఒక్కడే, విశ్వాసము ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే. చూసావా, మనకు దేవుడు ఒక్కడే, బాప్తిస్మము ఒక్కటే, మరి ముఖ్యంగా విశ్వాసం అనేది కూడా ఒక్కటే దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ విశ్వాసములో మనము దేవుని యందు నమ్మిక ఉంచి సమస్తాన్ని పొందుకోగలం. అలాగే రోమాపత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనములో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. చూసావా అక్క, దేవుని గూర్చినటువంటి మాట వలన విశ్వాసం మనలో కలుగుతుంది. ఆ విశ్వాసముతో మనము దేవునిలో ఇంకా ముందుకు నడవగలం. అయితే మన కుటుంబాలలో కానీ మన జీవితంలో కానీ ఏదైతే మనము చూడాలని ఆశపడుతున్నామో ఇది దేవుడు చేయగలడు అని నమ్మి పలికినట్లయితే ఆ కార్యం మనము కనులారా చూడగలుగుతాం.
ఓ, విశ్వాసం అంటే ఇదేనా? చాలా బాగా వివరించావమ్మ దీనా, చిన్నదానివైనా చక్కగా చెప్పావు. నేను నా పక్కింటి వారిని శపిస్తూ ఉంటూ ఉండేదాన్ని. నా కుటుంబంలో నా భర్తని, నా బిడ్డ కరిష్మాని కోపంలో ఎలా పడితే అలా మాట్లాడుతూ శపించేదాన్ని. ఇప్పుడు చాలా బాధపడుతున్నాను. మన నోటిని ఎంత కాచుకుంటే అంత మంచిది. విశ్వాసపు పలుకులు రావాల్సిన ఈ నోటిలో శాపనార్థాలు వస్తే అవే మనలో పనిచేస్తూ ఉంటాయని అర్థమైంది. ఇక నుండి నా నోటితో ఇక మేము ఏ కార్యాలైతే చూడబోతున్నామో ఆ కార్యాలను నమ్మి ప్రార్థనలో పలుకుతాను. పక్కన వారిని కూడా క్షమించి వారి నిమిత్తం కూడా ప్రార్థన చేస్తాను. ఇక నుండి ఖచ్చితంగా నా విశ్వాసాన్ని నేను దేవునిలో పెంపొందింపచేసుకుంటాను. నిజంగానే దేవుని వాక్యంలో చెప్పబడినట్లుగా ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండను చూసి సముద్రంలో పడమంటే పడిపోద్దంట. నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యాలైనా చేస్తాడు మనము నమ్మి విశ్వాసముతో ప్రార్థన చేస్తే కదమ్మా. అవునక్క, చాలా చక్కగా విన్నారు, నా మాటలకు స్పందించారు. దేవుడు నిజంగా మన మధ్యలో ఉన్నాడని నమ్ముతున్నాను. ఒకరికొకరం ఇలా బలపరుచుకునే మాటలు మాట్లాడుకుంటూ విశ్వాసములో నిలకడగా కదలని వారముగా దేవునిలో మనము ముందుకు కొనసాగాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఇక నుండి ఇంకా చూడబోయే కార్యాలను గూర్చి మన నోటితో ప్రవచిద్దాం, ఇది జరుగుతుందని. అలాగా మన బిడ్డల జీవితాల్లో కూడా దేవుడు గొప్పగా వారిని, వారి భవిష్యత్తులను ఆశీర్వదిస్తాడక్క. చాలా thanks అమ్మా దీనా, ఇంతవరకు కూడా నీ సమయాన్ని నా కొరకు వెచ్చించి చక్కని మాటలు తెలియజేశావు. విశ్వాసం అంటే ఏంటో, ఎలాగా విశ్వాసములో పనిచేయాలో, దేవుని నుండి ఎలాగా ఉపకార్యాలు చూడాలో అన్నిటినీ చెప్పావు. ఇంతవరకు బోధించినందుకు నీకు నా కృతజ్ఞతలమ్మా. ఇక నేను వెళ్ళొస్తాను, ఓకేనమ్మా? ఉంటాను.